ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ అంటే ఈవీఎంల యొక్క ఫ్రీక్వెన్సీని వేరు చేయడం ద్వారా వాటిల్ని తాను ఖచ్చితంగా హ్యాక్ చేసి చూపించగలను అని పేర్కొన్న సయ్యద్ గాజా మీద ఎన్నికల సంఘం ఫిర్యాదు చేసింది. ముంబై సైబర్ పోలీసులకి నవంబర్ 30వ తేదీన భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ IT చట్టం కింద కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. Maharashtra chief electoral officer CEO Gaja వాదనలో తప్పుడు, నిరాధారమైన మరియు నిరాధారమైన అంటూ పేర్కొంటూ ఫిర్యాదు చేశారు. దక్షిణ ముంబైలో సైబర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. మహారాష్ట్ర ఎన్నికల్లో ఉపయోగించిన ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయగలనని గాజా పేర్కొన్న వీడియో వైరల్ అయింది. దాన్ని అనుసరించి ఎన్నికల సంఘం ఈ చర్య తీసుకుంది. 2019లో గాజా ఇలాంటి ఆరోపణలు చేశారని, దీంతో ఢిల్లీలో మరో ఎఫ్ఐఆర్ దాఖలైందని అధికారులు దీనికి సంబంధించి ధృవీకరణ తెలిపారు. తప్పుడు వాదనలతో కూడిన ఇలాంటి సంఘటనలతో ఢిల్లీలో 2019లో వేరే దేశంలో తలదాచుకున్న వ్యక్తి మీద ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయబడింది అని మహారాష్ట్ర సీఈఓ కార్యాలయం ట్విట్టర్లో పోస్ట్ చేసింది. False claim regarding EVM. A video was shared by social media users where a person is making false and baseless and unsubstantiated claim by hack and tamper EVMs in Maharashtra election by isolation of EVM frequency. A video was shared by some social media users where a person is making false, baseless and unsubstantiated claims to hack and tamper EVMs in Maharashtra elections by isolated of EVM frequency. Mumbai Cyber Police has registered FIR at Cyber Police Station, Dakshin Mumbai on 9 30th November night against the person in this video after receiving a complaint from CEO, అంటే Chief Election Officer, Maharashtra. The offense is lodged as per 318/4 of Bharatiya Nyaya Samhita BNS 2023 as well as under clause 43 by G and clause 66D of IT Act 2000. EVMs are tamper proof. EVM is standalone machine that cannot be connected to any network including Wi-Fi or any Bluetooth by any person or by any company or by any norm of that sort అంటూ దీనికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ కూడా విడుదల చేశారు. Therefore questioning of manipulating EVMs does not arise. EVM are completely tamper proof. Honourable Supreme Court on multiple occasions has reposed their faith in EVMs. Election Commission of India has already published detailed FAQs on their website to clear any doubts and myths on EVMs. In similar incident evoking false claims, FIR was lodged on the direction of Election Commission of India against the same person 2019 in Delhi who is hiding in some other country. అంటే ఇతను ఈవీఎంస్ ట్యాంపర్ అవుతాయని క్వశ్చన్ చేస్తే అతన్ని మీరు ఛాలెంజ్ చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయకుండా కేసు పెట్టారు అంటూ చాలా మంది సీరియస్ అవుతున్నారు. వీవీప్యాట్ చెక్ చేయడానికి ఎందుకు మీరు ఒప్పుకోవట్లేదు? అట్లా ఇలాంటి ఛాలెంజెస్ స్వీకరించవచ్చు కదా. ఒకే ప్లాట్ఫామ్ మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి ఇది ఒక ప్లాట్ఫామ్ పెడుతున్నాం మేము, ఈవీఎంలు హ్యాక్ చేయగలం అన్న వాళ్ళందరూ ఈ ప్లాట్ఫామ్కి రండి, ఇక్కడ మేము కాదని ప్రూవ్ చేసుకుంటాం.
ఎందుకంటే వీవీప్యాట్ల విషయంలో క్వశ్చన్లు ఉన్నాయి, వీవీప్యాట్లని లెక్కించే వాటిలో రూల్స్ మారిపోవడంలో క్వశ్చన్లు ఉన్నాయి, వేసిన ఓట్లు కౌంట్ చేసిన ఓట్ల తేడా వస్తున్నాయి. ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కావచ్చు, అప్పుడు జరిగిన MP member of parliament election జరిగింది దేశవ్యాప్తంగా, లోక్సభ ఎలక్షన్ అదే టైంలో మనతో పాటు అప్పుడు వచ్చినటువంటి డౌట్లు కావచ్చు, రీసెంట్గా మహారాష్ట్ర ఎన్నికల్లో అంతకు మించి డౌట్లు వస్తున్నాయి. వీటన్నింటినీ కలిపి ఎలక్షన్ కమిషన్ ఒక ప్లాట్ఫామ్ పెట్టి ఆ ప్లాట్ఫామ్ మీద దమ్ముంటే మీరు ప్రూవ్ చేసుకోండి అని ఛాలెంజ్ విసరగలగాలి. ఇది నిజంగా చేయగలిగినటువంటి సత్తా. కానీ మరి ఎందుకు చేయట్లేదు తెలియదు.